Hello friends, welcome to H M vlogs. ఇవి వచ్చేసి పిల్లలు ఆడుకునే బొమ్మలు అనమాట. మేమైతే ఫ్యాన్ టాయ్స్ అంటాము. ఇవి మా పిల్లలకు అనేసి తీసుకున్నాం మేము. చాలా బాగున్నాయి కదా. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. అండ్ ముఖ్యంగా చిన్న పిల్లలు ఉన్న పేరెంట్స్ మాత్రం తప్పకుండా ఈ వీడియోని చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ అలాగే ఇలాంటి బొమ్మలు మీకు ఎక్కడైనా కనిపించినట్లయితే తీసుకోండి. అండ్ చూడండి, ఈ బొమ్మలు పిల్లలు ఆడుకోవడానికి యూజ్ అవుతుంది. అండ్ అలాగే ఒక ఫ్యాన్ లాగా కూడా యూజ్ అవుతాయి. చూడండి, సైడ్స్కి అలా అంటూ ఉంటే పైన ఫ్యాన్ రన్ అవుతుంది కదా, చాలా చక్కగా గాలాడుతుంది పిల్లలకి. చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు పిల్లలు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి ఈ బొమ్మలు. సో ఎక్కడికైనా రష్ ఏరియాస్కి వెళ్ళినప్పుడు పిల్లలు అన్కంఫర్ట్గా ఫీల్ అవుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, చికాకు పెడుతూ ఉంటారు అండ్ అస్సలు మనకి కంట్రోల్ కారు. సో అలాంటి టైంలో మనము ఈ బొమ్మల్ని కనుక పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళు ఆడుకోవడానికి యూజ్ అవుతుంది. అండ్ అలాగే వాళ్ళు ఆడుతూ ఉన్నప్పుడు పైన ఫ్యాన్ రన్ అవుతుంది కదా, వాళ్ళకి చక్కగా గాలాడుతుంది, వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అవుతారు. లాస్ట్ టైం ఇలాగే మేము యాదగిరిగుట్ట వెళ్ళినప్పుడు అక్కడ బాగా రష్ ఉండే, పిల్లలతో చాలా ఇబ్బంది పడ్డాము. అలాంటి టైంలో ఇలాంటి బొమ్మలు చాలా బాగా యూజ్ అవుతాయి. సో మీరు కూడా ట్రిప్స్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి బొమ్మలు మీతో పాటు ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి, మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. Thank you for watching. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.